హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా మంచి కథ అండి. మొత్తం చూస్తే ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అండ్ మొత్తం చూసి మీరు మీ సజెషన్స్ కూడా కింద కామెంట్ల రూపంలో రాయండి. అంటే ఒక కథ చూసి మనం రాసేటువంటి కమెంట్లు సమాజానికి ఇచ్చేటువంటి సూక్తులు అనమాట. మనం ఓకే, ఆహా, పలానా రోజు పలానా వాళ్ళు ఈ వీడియో పెట్టారు, పెడితే ఆ వీడియో కింద కమెంట్లో చాలామంది ఇలాంటి సలహాలు ఇచ్చారు, ఇవి మనం పాటించాలి అని చాలామందికి అర్థమవుతుంది అనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒక మంచి కథ, ఖచ్చితంగా మొత్తం వింటారని ఆశిస్తున్నాను. ఏంటి థంబ్నెయిల్ ఏం పెట్టాను మీ అందరు చెప్పండి ఒకసారి, చెప్పండి. ఓహో, పని చేసుకుంటూ చూస్తున్నారా? Okay, no problem. నా వీడియో విన్నా చూసినా నాకు ఆనందమే. ఓకేనండి. ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ గోల్డెన్ హ్యాండ్స్ తోటి ఒక లైక్ చేయండి, ఓకేనా? వీడియో మొత్తం చూసాకైనా మీ సజెషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఆ కమెంట్ చూసి చాలామంది సరి అయిన దారిలో నడుస్తారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అయితే ఏంటి, భార్య బిడ్డలు లేనటువంటి ఒక మగ మహారాజు కదా అని చెప్పాను. ఎస్, మహారాజు. ప్రతి ఒక్కరు కూడా మహారాణి మహారాజు అనేటువంటిది మర్చిపోవద్దు. అంటే రాజ్యాన్ని ఏలితేనే మహారాజు మహారాణి అని నా ఉద్దేశం కాదండి. ఎవరి గృహానికి వాళ్ళు, ఎవరి ఇంటికి, ఎవరి కుటుంబానికి వాళ్ళు మహారాణి మహారాజు. ఏమంటారు ఫ్రెండ్స్? అలా మరి అలా భార్య లేకుండా ఎటుపోయింది, బిడ్డలు ఎందుకు లేరు అని చెప్పేసి మనకు ఒక డౌట్ రావచ్చు. వచ్చే ఉంటుందే. ఎంతమందికి వచ్చింది ఒకసారి చేయలేకండి. <laughs> మీరు ఇట్లాంటి సింబల్ ఇచ్చినా మీరు హ్యాండ్ రైజ్ చేసినట్టే, ఓకేనా? అయితే మరి భార్య ఎటుపోయింది? చచ్చిపోయిందా? నో, చచ్చిపోలేదు, బ్రతికే ఉంది. మరి ఎందుకు బిడ్డలు ఎందుకు లేరు? ఏమో, అది దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ఏంటో మరి పనిష్మెంటో ఏంటో మనకు తెలియదు. దేవుడు కొన్ని కథలు అలా రాసేస్తాడు కదా. మరి మనుషులు అంటే మనుషులకి ఏ ప్రాబ్లము ఉండదా? ఉంటుంది కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది అనమాట. మరి వీళ్ళకి ఈ ప్రాబ్లం పెట్టాడు కదా. మరి సరే, బిడ్డలంటే లేరు, మరి భార్య ఎందుకు లేదు? చచ్చిపోయిందా అంటే నో, చచ్చిపోలేదు అంటున్నారు. మరి బ్రతికే ఉంది కదా, మరి తనతో ఎందుకు లేదు? మనకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది. ఎంతమందికి వచ్చింది? మీరు హ్యాండ్ రైజ్ చేయండి, ఓకేనా? అయితే మరి ఆ భార్య ఎందుకు రావడం లేదు? అసలు ఎటెళ్ళింది? పెళ్ళైన తర్వాత భర్తతో ఉండాలి కదా భార్య, మరి భర్తతో ఎందుకు లేదు? ఆయన ఒంటరిగా ఎందుకు ఉండాల్సి వస్తుంది? చెప్పుకుందాం. అయితే హార్ట్ టచింగ్ అనమాట. ఎస్, మరి తను మంచివాడు కాదా? అందరూ మంచివాళ్ళే, ఎప్పుడు అన్నీ ఉన్నప్పుడు, వాళ్ళకి ఏదో ఒక వెలితి ఉన్నప్పుడు తాను మంచితనం చూపిస్తారు చూసారా, వాళ్ళని వాళ్ళు మంచివాళ్ళు అని నా ఉద్దేశం. మరి తను మంచివాడు అయితే ఏది ఉన్నా ఏది లేకున్నా ఆ మంచితనంతోనే ఆలోచించాలి. ఏమంటారు ఫ్రెండ్స్? అయితే మరి బిడ్డలు లేనంత మాత్రాన మరి తన భార్య ఎటు వెళ్ళిపోయింది అంటే తన భార్య ఒక అనాథలాగా బ్రతుకుతుందనమాట. ఎందుకు అనాథలాగా బ్రతకాల్సినటువంటి అవసరం ఏంటి, భర్తతో ఉండొచ్చు కదా అని మనకి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. ఎంతమందికి వచ్చింది? ఒక్కసారి హ్యాండ్ రైజ్ చేయండి ఎంతమందికి డౌట్ వచ్చిందో. ఓకేనా అండి? అయితే మరి వాళ్ళకి దేవుడు ఎందుకో బిడ్డలు లేకుండా వాళ్ళకు ఒక మైనస్, వాళ్ళకు ఒక జీవితంలో ఒక లోటు పెట్టాడనమాట. పెట్టినప్పుడు అసలు నాకు తెలిసి మరి ఆమె ఏ భార్య అయినా సరే పెళ్ళి అయిన తర్వాత తన భర్తే తన మొదటి బిడ్డ, అర్థమవుతుందా? మరి భర్తకి తన భార్యే మొదటి బిడ్డ, అవునా కదా? మరి అంత ప్రేమగా ఉండాల్సింది పోయి బిడ్డలు ఎలాగూ లేరు, ఉన్న మన ఇద్దరమైనా కలిసిమెలిసి ఉండాలి కదా అని వాళ్ళకి ఎందుకు లేదు ఆ జ్ఞానం, ఎందుకు ఇలా ఉన్నారు, ఇలా ఆలోచించారు అని మనకు ఒక డౌట్ రావచ్చు. సేమ్ డౌట్ నాకు కూడా వచ్చింది. కానీ ఆ కథ మొత్తం విన్నాక ఇలాంటి జీవితాలు ఎన్నున్నాయో ప్రపంచంలో, వీడియో చేసి పెడదాము, అందరూ ఏమని సజెషన్స్ ఇస్తారు, వాళ్ళు కమెంట్లు రాస్తారు కదా, దానివల్ల అయినా కొంతమందికి బుద్ధి జ్ఞానం వస్తుంది అనే ఉద్దేశంతో వీడియో చేశాను అనమాట. అయితే అందరిలాంటి పెళ్ళి కాదు. ఎవరిదే కొంతమంది పెళ్ళి, మీది ఏం పెళ్ళిరా అంటే లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజ్ అంటే కొంతమంది ఏం చెప్తారంటే లవ్ మ్యారేజ్ అని చెప్తారు. కొంతమంది ఏం చెప్తారు, చిచి చిచి నో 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 మాది అరేంజ్ మ్యారేజ్ అని చెప్తారు. కానీ వీళ్ళ పెళ్ళి ఎలాంటి పెళ్ళి తెలుసా? Love and arranged marriage. అంటే ఎవరో తెలుసా? వీళ్ళు స్వయాన మేనబావ మేన మరదలు అనమాట. అంటే ఒక మేనత్త కొడుకు ఒక మేనమామ కూతురు అయ్యుండి వాళ్ళ జీవితాలు ఎందుకు అలా చేసుకున్నారు? ఇప్పుడు అది బ్లడ్ రిలేషన్ కదా, ఎవరో తెలియకపోతే సరే ఏదో పెళ్లితో కూడుకున్న బంధం, ఆ పెళ్లిలోనే తుంచేసుకున్నారు, మరి ఏమైందో అనుకుంటారు. పెళ్లిలో కూడుకున్న బంధమైనా లైఫ్ లాంగ్ ఉండేటువంటి భార్యాభర్తల బంధం అది. మరి అట్లాంటిది చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నటువంటి ఆ రక్త సంబంధం ఎందుకు అర్ధాంతరంగా ఇలా ముగిసిపోయింది అని నాకు అనిపించింది. అయితే ఏంటంటే అందరిలాగానే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ మేనబావ మేనమరదలు వాళ్ళకి చాలా ఇష్టం, ఒకరంటే ఒకరికి ఫుల్ ఫుల్ ప్రేమ. అండ్ వాళ్ళ అమ్మా నాన్నలు కూడా ఒప్పుకొని ఇరువురి తల్లిదండ్రులు కలిసి, ఇంకా ఎవరో కాదు కదా, సొంత అక్క తమ్ముడు కదా, అక్క తమ్ముడు ఇద్దరు కలిసి ఈ అమ్మాయి అబ్బాయికి పెళ్లి చేశారనమాట. పెళ్లి చేసిన తర్వాత అందరిలాగానే వాళ్ళకు కూడా చిన్నతనం అనమాట. ఆ చిన్నతనం వల్ల వాళ్ళు ఓకే కలుసున్నారు, ఏమంటారు గిల్లి కజ్జాలు, చిన్న చిన్న లోటుపాట్లు, గొడవలు, ఇవన్నీ సర్వసాధారణం భార్యాభర్తల విషయంలో. అంతేనా? అందరిలాగానే వాళ్ళు కూడా అలాగనే ఉన్నారనమాట. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ఏమైందంటే అమ్మాయికి ఇంకా సంవత్సరం మీద సంవత్సరం గడిచిపోతుంది, బిడ్డలైతే పుట్టట్లేరనమాట. ఏంటి అని 10 మంది ఉంటారు కదా, అరే ఏంట్రా మీకు పిల్లలు ఎందుకు పుట్టట్లేరా, హాస్పిటల్ చూపించుకోండిరా అని అందరూ సజెషన్స్ ఇవ్వడము, తల్లిదండ్రులకేమో మనం ఎంత ఎదిగినా కూడా పిల్లలు చిన్న పిల్లలాగానే కనిపిస్తారు. ఏమంటారు ఫ్రెండ్స్? అట్లానే ఇంకా ఏజ్ లేదా మీకు, మీ తోటి వాళ్ళు ఇప్పుడిప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు, మీకు మేము ఏదో చిన్నప్పుడు పెళ్లి చేసాం, పుడతారులే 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 వాయిదా వేసుకుంటూ వచ్చారనమాట. అయితే ఆ అమ్మాయికి ఒకతే ఒక సిస్టర్ ఉందన్నమాట. ఆ ఒక్క సిస్టర్ ఆమెను పెళ్లి చేసుకోరా, ఇంకా ఈమెకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి అందరూ బాగా నేర్పించారనమాట. నేర్పించగానే గడ్డి తినమంటారు ఒకరు, తింటారా అండి? తినకూడదు కదా. అలాగా ఆ సిస్టర్ని నిజంగా నేను పెళ్లి చేసుకుంటే బాగుండు కదా అనే ఆలోచన అతనికి వచ్చిందనమాట. ఇంతలో ఈ సిస్టర్ ఏం చేసింది, అమ్మ బాబోయ్ ఏదో నా అక్కతోని పాటుగా నా బావ కూడా నా అన్నదమ్ములు లాంటి వాళ్ళు అని అనుకొని ఉండొచ్చు. అయితే మరి ఏమైందో తెలియదు మనకి. ఈ అక్కయ్య అన్నప్పుడు ఈ చెల్లెలు అక్కయ్య దగ్గరికి వెళ్తుంది కదండి. అలా వెళ్ళినప్పుడు ఏం జరిగిందో, అసలు ఏదైనా జరిగిందో లేదో అంతా భగవంతుడికి తెలియాలి. ఆ అమ్మాయి మీద ఈ తను ఈ ఈ ఈ భార్య మీద ప్రేమ తగ్గిపోయిందనమాట. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలన్న పిచ్చిలో ఉండిపోయిందనమాట. అది తల్లిదండ్రులకి నచ్చలేదు. ఇంకెందుకు, మీ పెళ్ళి ఎప్పుడో అయింది, మీ పెళ్ళప్పుడు ఈ పాప చాలా చిన్న పాప, నీకు బిడ్డలు పుట్టనంత మాత్రాన ఒక వయసు అనేది లేదా, ఈ అమ్మాయిని మేమిచ్చి పెళ్లి చేయము అని చెప్పారనమాట. మరేమైందో ఎప్పటికీ ఉన్నట్లు బావగారితో ఉంటారు కదండి మరదలంటే, ఆ అమ్మాయితోని చాలా సన్నిహితంగా ఉంటూ వచ్చాడనమాట. ఆ అమ్మాయి కూడా నేను ఇష్టము, నీకే ఇష్టం లేదు, పెళ్లి చేసుకుంటావా నన్ను అంటే మా అక్కయ్యకి, మా అమ్మకి, మా నాన్నకి, మా చుట్టాలు పక్కాలు అందరికీ ఇష్టమైతే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పిందట. చెప్తే మరి అక్కడ చూసావా నేను పెళ్లి చేసుకుంటావా అని అడిగితే అందరికీ ఇష్టము అయితే చేసుకుంటాను అనింది. నీకు ఇష్టమని చెప్పు, నీకు ఇష్టమైతే మీ చెల్లి పెళ్లి చేసుకుంటుంది అని ఆ అమ్మాయిని నానా మాటలు నానా రవస, ఎన్ని కష్టాలంటే అన్ని కష్టాలు పెట్టిందనమాట. ఎవరు? మన కథలో ఉన్నటువంటి మగ మహారాజు. ఇంకా వాళ్ళ అమ్మ ఏం చేసింది, అరే రే ఎందుకు ఇలా అని చెప్పేసి ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామని ఆలోచించింది అనమాట. కానీ ఆ అమ్మాయి చదువుకుంటుంది, ఈ కొంచెం చదువు అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి చేద్దాంలే అనుకుందనమాట. ఆ అమ్మాయికి మరి చదువు అంతా అయిపోయింది. ఇంతలో వాళ్ళ నాన్నగారు చనిపోయారనమాట. నాన్నగారు చనిపోయిన వెంటనే ఎవరి ఫ్యామిలీ అయినా అంతే అండి, భార్యాభర్తలు బిడ్డలు అందరూ ఆ ఫ్యామిలీలో ఉన్నప్పుడే ఆ ఇల్లు పచ్చగా ఉంటుంది. ఇంట్లో పెద్ద అనేటువంటి వాళ్ళు పోయారనుకో అనాథగా అయిపోతుంది ఆ కుటుంబం. అలాగని ఆ తల్లి ఏం చేసింది, అబ్బా నా భర్త పోయాడే, ఈ ఉన్న ఒక్కగానొక్క కూతురికి పెళ్లి చేస్తే నాకు ఇంకా కృష్ణారామ అనుకుంటూ ఉండొచ్చు, నేనున్నా చచ్చినా ఒకటే అని ఒక భ్రమలో ఉండిపోయిందనమాట. అప్పుడు ఇంకా ఈ పెద్ద కూతురేమో, అరే రే నా బాధ ఎవరూ పట్టించుకోవట్లేరే, నేను చచ్చిపోతున్నా, నేను ఈ కష్టాలు పడలేను, నా వల్ల కావట్లేదని ఆ తల్లికి ఎంత చెప్పినా కూడా ఆ తల్లి పట్టించుకునేది కాదనమాట. అంటే కష్టాలు సర్వసాధారణం, మరి ఏం చేస్తామో మన కర్మ. ఇవి ఈ రోజు కాకపోతే రేపు నువ్వు తల్లివి అవుతావేమో, నువ్వు తల్లివి అవుతే నీ భర్త నిన్ను ఏ కష్ట పెట్టడు, అయినా ఈ రోజు కష్టపెట్టినటువంటి వ్యక్తి రేపు ఎల్లుండి అలా పెడతానే ఉంటాడా, ఏదో ఒక రోజు బుద్ధి వచ్చి నీ వాడు నీ వాడైపోతాడు, ఏం తొందరపడకు, బాధపడకు అని ఆ తల్లి అలా మభ్యపెడుతూ నచ్చ చెప్పుతూ వచ్చిందనమాట. ఈ అమ్మాయి ఏం చేసింది, ఇంకా అని చెప్పేసి చదువుకునే చోట ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసేసుకుందనమాట. ప్రేమించి పెళ్లి చేసేసుకున్నప్పుడు ఇంకా ఏంటి, ఎలాగో మా అక్కయ్యని మా బావగారు టార్చర్ పెడుతున్నాడు. మా అమ్మకి ఇంకా వాళ్ళకి సమాధానం చెప్పి నాకు పెళ్లి చేసేంత లేదు, మళ్ళీ ప్రేమించిన అతను అంటే అస్సలే ఒప్పుకోరు అని చెప్పేసి ప్రేమించి పెళ్లి చేసేసుకుందనమాట. ఇంకా నేను చేసుకుంటా అని అన్న అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ వ్యక్తికి మీ అమ్మ ఇచ్చే గౌరవం ఏంటి, ఇంట్లో నుంచి పంపించేసేయాలి కదా అని వాళ్ళు చేసిన పనికి ఈ అమ్మాయిని బ్రతికున్న శవంలాగా అబ్బా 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 టార్చర్ పెట్టేవాడు అనమాట. ఇంకా అమ్మాయి దురదృష్టమా అని ఆ అమ్మాయికి బిడ్డలు పుట్టకపోవడంతో ఇంకా కష్టము దేవుడికి చెప్తే దేవుడికి అవుతుందేమో అంత కష్టాలు పెట్టాడనమాట. అయితే ఆ తర్వాత ఇంకా ఎలాగనో ఇంకా అంత సమస్య పోయింది. ప్రాబ్లం అంతా కూడా ఆ సమస్య అనేటువంటిది సద్దుమణిగిందనమాట. సద్దుమణిగిన తర్వాత ఇంకా దేవుడు ఏం చేశాడంటే ఆ తల్లిని కూడా కాలం చేశారు. దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ఇంకా అప్పుడు ఎవరు ఇంట్లో ఈమె ఇంట్లో ఎవరు ఎందుకుంటారండి, ఈ పెద్దమ్మాయి తన్నులు దెబ్బలు పడకుండా అక్కడ వాళ్ళ ఊర్లోనే ఉంటుంది. ఈ చిన్నమ్మాయి ఏదో ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయితోనే అట్లా బ్రతికేస్తుంది. ఇంకా తల్లి చనిపోయిందంటే ఒక దగ్గరికి వస్తారు కదా, అప్పుడు ఇంకా ఇప్పుడు అమ్మాయికి ఏం కట్నం ఇవ్వలేదనమాట. అలాంటప్పుడు ఇద్దరు కలిసి షేర్ చేసుకోండి, కొంత మొత్తంలో ఈ అమ్మాయికి రాసిచ్చిందనమాట తల్లి. అప్పుడు ఆ బాధ భరించలేక అమ్మాయి అవును నాకు కొన్ని లక్షల అమౌంట్ అమ్మ నాకు అకౌంట్లో వేసింది, అది నాకు, నేనే ఇంకా నేను నీకు షేర్ చేయను అని చెప్పడంతో అరే రే డబ్బు ఎవరికి కావాలి, నా తోడ పుట్టిందే కదా అని చెప్పేసి తను అలాగనే ఊరుకుందనమాట. ఆహా నీకు పిల్లలు లేరు, నీ చెల్లెని పెళ్లి చేసుకుందామంటే నీ చెల్లె అలా చేసింది, మీ అమ్మేమో నీకు ఏమాత్రం రాకుండా ఉన్నటువంటి ఆస్తులన్నీ మీ చెల్లి పేరు మీద పెట్టింది, నువ్వు నాకు వద్దు అని చెప్పేసి ఆ అమ్మాయిని అనాథని చేసి అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడనమాట ఆ మగ మహారాజు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఉంటాయి కదా, అన్న తమ్ముళ్ళు లేరు, నాన్న లేడు, అమ్మ చనిపోయింది, ఇట్లాంటి కొన్ని ఇప్పుడు అమ్మాయికి వచ్చేటువంటి ప్రాపర్టీ అనో ఇల్లనో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ పనులు ఎవరు చూసుకోవాలి, ఈ అక్కయ్య చూసుకోవాలి. ఈ అక్కయ్య అన్ని పనులు చేసేసుకుంది, ఓకే, అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇంకా 2 సంవత్సరాలండి, 1 సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 15 సంవత్సరాలు కష్టపడింది పిల్లలు పుట్టట్లేరని. 15 సంవత్సరాలు కష్టపడ్డ ఆ తల్లి అంటే ఆ భార్య ఇంకా ఈ మిగిలిన 2 సంవత్సరాలు అమ్మ చనిపోయాక అనాథలాగా వండుకుంటూ అన్ని పనులు చేస్తూ ఆమె ప్రయత్నాలు ఆమె చేసింది. తన భర్త తన అత్తవారి ఊరికి వెళ్ళి అండి అది కాదండి, ఇది కాదండి, ఇది పరిస్థితి అండి అని తనకు తెలిసిన వాళ్ళతో నచ్చ చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. అయినా ఆ భర్త అస్సలు వినలేదు. ఇంకా అదేమంటే చెప్పుకుంటే సిగ్గుచేటు కానీ చాలా వేశ్యా గృహాలకి తిరిగినటువంటి వ్యక్తి అనమాట.
ఎంతమంది వేశ్యా గృహాలకి తిరుగుతాడంటే, ఇంకా నువ్వు నాకు అవసరం లేదు, నీకు ఎలాగో బిడ్డలు పుట్టారు కదా, నీతో నాకు ఉన్నటువంటి సంబంధం ఏంటో అది నాకు వేశ్యా గృహాలలో లభిస్తుంది, నువ్వు నాకు అవసరమే లేదు అంటూ ఆ 2 సంవత్సరాలు ఆమె ఒంటరిగా పోరాడిందనమాట. నేను ఇది నా ఇల్లు, నువ్వు నా భర్తవి, నేను ఇక్కడికే వస్తా, నాకు ఎవరూ లేరు అంటే, లేదు పంచాయతీ పెడదాము, 10 మందిని రచ్చబండ అంటారు, రచ్చబండ పెడదాము, అందరినీ తీసుకొని రాపో, మీ సిస్టర్ని తీసుకొని రాపో, మీ బ్రదర్ అంటే మీ మరిది గారిని తీసుకొని రాపో, మీ చెల్లిని తీసుకొని రాపో అని చెప్పేసి పంచాయతీ పెట్టేవాళ్ళు అనమాట. అయినా ఆమె ప్రయత్నించి, ఆమెకే అసలు అనాథలాగా ఉంటుంది కదా, ఆమెకే చాలా కష్టంగా ఉంది. అంటే ఇంకా చెప్పాలంటే తినడానికి కూడా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితులలో ఉంది. అలాంటి పరిస్థితిని కూడా ఆమె ఎదిరించి 2 సంవత్సరాలు పోరాడి తను వేశ్యా గృహాలకి తిరుగుతున్నారని తెలిసి కూడా, నా కర్మ అక్కడైనా ఒక్కదాన్నే కదా, ఇక్కడికి వచ్చి కూడా నేను నా భర్తతో ఉంటాను అని చెప్పి ఆమె చేసినటువంటి ఎన్ని ప్రయత్నాలైనా ఆమె విఫలమైందనమాట. పైగా లాస్ట్ ఒక్కసారి వాళ్ళందరితో పంచాయతీ రచ్చబండలాగా పెట్టించి అందరిలో తన వాళ్ళతోని తనకి అంటే ఈ అమ్మాయి ఫ్యామిలీలో ఎన్ని మైనస్లు ఉన్నాయో అవన్నీ కూడా అందరితోనే అనిపించారనమాట. అప్పుడు ఇంకా ఆమె మనసు విరిగిపోయింది. విరిగిపోయి ఇంకా నన్ను అనాథలాగా చేశాక నా లైఫ్ ఎందుకు, నా జీవితం ఎందుకు అని ఇదేదో బాధ, ఇంక ఇలానే 15 సంవత్సరాలు నేను ఒంటరిగానే ఉన్నాను, ఈ నీతో ఉండి కూడా నాకు నువ్వు తోడుగా అనిపించలేదు. 15 సంవత్సరాలు ప్లస్ ఇవి 2 సంవత్సరాలు అంటే ఇది 3వ సంవత్సరం. ఈ మొత్తము 17, 18 సంవత్సరాలుగా నేను నా జీవితాన్ని ఒంటరిగా బ్రతకాల్సి వస్తుంది. అదేదో నువ్వు ఉండవు అంతే అని. ఇంకా మనుషులు కదండి, ఏం విరిగినా మళ్ళీ అతికించవచ్చు, కానీ మనసు విరిగితే అతికించలేరు కదా. అలా అని తమ్నేల్లో మీరు ఒకటి చూసే ఉంటారు, పతివ్రతన పతితన అని. ఎలాంటి పాపమో తెలియకుండా ఆ సీతమ్మ వారిలాగా ఉన్నదో లేనిదో తింటూ, లేని రోజులు పస్తులుంటూ, ఉన్న రోజు కాస్త మంచి పనులు చేస్తూ ఆమె జీవనం కొనసాగిస్తుందన్నమాట. ఇప్పుడు వేశ్యా గృహాలన్నిటికీ పోయి ఈ బుద్ధి జ్ఞానం వచ్చింది, వయసంతా అయిపోయింది. వయసంతా అయిపోయాక ఇప్పుడు దేనికి లాభం చెప్పండి? దేనికి లాభం? ఇప్పుడు వాళ్ళందరూ ఫోన్లు చేసి, లెటర్లు పంపించి, పంచాయతీలు చేసి ఆ అమ్మాయిని రమ్మని పిలుస్తున్నారనమాట. వేశ్యా గృహాలకు తిరిగినటువంటి ఆ వ్యక్తికి 4 సంవత్సరాల నుంచి తనెవరో తెలియకుండా అనాథలాగా బ్రతుకుతున్నటువంటి ఈ భార్యకు ఇంకా వాళ్ళకి సంధి కుదరట్లేదనమాట. ఇప్పుడు నేను చాలా మంచివాడిని, నేను తనల్ని పిలుస్తున్నాను, తనకే ఇంకా నేనంటే ఇష్టం లేదు, తను పతిత ఇప్పుడు అయింది, పతివ్రత స్థాయిలో లేదు, అందుకే తను నా దగ్గరికి రావడానికి సంకోచిస్తుంది అని మాట్లాడుతున్నారనమాట. అయితే ఇది చాలా తప్పు కదా.
2 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఒంటరిగా ఉండి, 3 సంవత్సరాలు ప్రయత్నించి, తల్లిదండ్రులు లేని ఆమెను అనాథని చేసి, ఇంకొక విషయం చెప్పాలి. ఆ పెళ్ళి చేసుకుంది కదా, ఆ చిన్న వాళ్ళ ముందు తనల్ని ఇన్సల్ట్ లైఫ్ చేసి, నువ్వుండి కూడా లేని లైఫ్ లేదు అన్నట్టు ఆమె మనసు విరిచేసి వేశ్యా గృహాలకు తిరిగి ఇన్ని చేసినటువంటి నువ్వు ఇప్పుడు కూడా అంతా అయిపోయినాక తనని పిలిస్తే, అంటే తను చల్ అని నేను తనని పిలవడం ఏంటి అని మాట్లాడేటువంటి ఆ వ్యక్తి తనని నేను పిలిచినా కూడా రావట్లేదు అని చెప్పే స్థాయికి వచ్చాడంటే తను రావాలనే ఉంది అని మనకి ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది కదా. మరి ఇక్కడ ఈ సమస్యకు పరిష్కారం ఏంటో మీరు చేసేటువంటి కమెంట్ల వల్ల నేను వాళ్ళకి చెప్తాను. ఓకేనా? Thanks for watching అండి. ఈ కథలో నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాల్సిందే. మీరు సామాజిక బాధ్యత ఉన్న వాళ్ళైతే 10 మందికి మీకు ఏదో మీకు తోచిన సలహా మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. Thanks for watching అండి.